పవిత్ర పుణ్యక్షేత్రాల్లో ఎందుకు అపచారాలు జరుగుతూ ఉంటాయి? ఎవరి నిర్లక్ష్యం వల్ల పవిత్ర పుణ్యక్షేత్రాలు భ్రష్టు పట్టిపోతున్నాయి? ఎందుకు వాటిని సరిగ్గా పరిరక్షించడంలో, వాటిని జాగ్రత్తగా కాపాడుకోవడంలో వైఫల్యం చెందుతున్నారు? హిందూ ధర్మం లేదంటే హిందుత్వం అనేది ఆంధ్రప్రదేశ్లో ఏ స్థాయిలో ఉందో అందరికీ తెలుసు. అయినా సరే మన ఆలయాలను మనం కాపాడుకోలేకపోవడం, ఒక రకంగా కంప్లీట్గా ఆ దేవస్థానాలకు సంబంధించి అధికారుల నిర్లక్ష్యం ఇక్కడ చాలా కొట్టొచ్చినట్టు కనిపెడుతోంది. తాజాగా అన్నవరంలో అదే అపచారం జరిగింది. వాస్తవానికి ఈ కొండ మీద ఉన్న దేవుళ్ళ ఆలయాలకి ఎటువంటి నాన్ వెజ్ కానీ, అంటే మాంసాహారం కానీ, లేదంటే మద్యం కానీ ఇలాంటివి తీసుకెళ్ళకూడదు, అక్కడ అటువంటివి సేవించకూడదు, అటువంటి విక్రయించకూడదు, అటువంటి భుజించకూడదు. ఇది అందరికీ తెలుసు, ప్రతి హిందువుకి కూడా తెలుసు. అయినా సరే కావాలని పైకి తీసుకెళ్ళాడంటే ఇంకా ఆడంత దుర్మార్గుడు ఎవడో లేడు. సరే, వాడు తీసుకెళ్తున్నాడు అనుకుందాం, అక్కడ అధికారులు ఏం చేస్తున్నట్టు, అక్కడ భద్రత ఏమైనట్టు? ఇప్పుడు అన్నవరం టెంపుల్ విషయంలో ఇలాంటి ప్రశ్నలే వినిపిస్తున్నాయి. అన్నవరం ఆలయ ఆవరణలో ఇలాంటి అపచారమే చోటు చేసుకుంది. దేవస్థానం అధీనంలో కొండ దిగువన ఉన్న సత్యనికేతన్ సత్రంలో ఆదివారం రాత్రి ఈవో సుబ్బారావు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. ఈ సత్రంలో పోలీసులతో పాటు కొంతమంది దేవస్థానం సిబ్బంది కూడా బస చేస్తున్నారు. ఈ ఆకస్మిక తనిఖీలో వైర్లెస్ పోలీస్ సిబ్బందికి కేటాయించిన గదిలో మద్యం సీసాలు లభ్యమైనట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. దీన్ని దేవస్థానం ఉన్నతాధికారులు ధృవీకరించాల్సి ఉంది. ఈ విషయం బయటకు పొక్కకుండా జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నారట. ఈ వార్త ఎవరూ రాయలేదు, ఆంధ్రజ్యోతి రాసింది. ఎందుకంటే మళ్ళీ మన ప్రభుత్వం, మన అధికారం, మన అధికారులు అని కాదు, వాళ్ళే రాశారంటే ఎంత పక్క ఇన్ఫర్మేషన్ లేకుండా ఉంటే రాస్తారు. అంటే ఓకే, ఇక్కడ అది పోలీసులకు కేటాయించిన గది కాబట్టి, కొండ దిగువన ఉన్నది కాబట్టి ఈఓఏ ఆకస్మిక తనిఖీ చేశాడంటే ఇన్ఫర్మేషన్ లేకుండా ఉండదు. అంటే ఇలాంటి అపచారానికి అంటే కనీసం దైవం మీద భక్తి లేనోళ్ళు, దేవుడి మీద భక్తి లేనోళ్ళు మాత్రమే ఇలాంటివి చేస్తారు. అలాంటి వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు అయితే తీసుకోవాలి.